ఉండవు కదా, ధైర్యంగా ఉండు.
నువ్వు ఉండవు డాడీ, ఉండాక చూసేకుండావు. ఫస్ట్లో కొట్టినప్పుడు ఉండవు, రెండోసారి పొర్లిచ్చి పొర్లిచ్చి ముందుకు వచ్చాను కొట్టేటప్పుడు ఉండవు, మూడోసారి పది మందిలో ప్యాంటు పీకినప్పుడు కూడా ఉండవు డాడీ.
ఉండా ఉండా ఇది పెద్ద అవమానం నాకు. ఉండా
ఉండవు, దొదస్తంభమా చూసుకొని ఉండవు. గినే కన్న కొడుకు పరువు పోతుంది కాపాడేకొస్తాడవా?
బా.
ఉండవు పందుకన్ను లేసుకొని.
ఒరే ఒరే ఒరే, ఈ దాసిరముండి నిన్ను కొడుతుందని నాకు తెలుసునా?
అబ్బా,
రెండోసారి నీ మీద కూర్చొని కొడుతుందని నాకు తెలుసునా? మూడోసారి నీ ప్యాంటు పెరికేస్తుందని నాకు తెలుసు. ఇవన్నీ నాకు తెలియకూడదు జరిగిపోయినట్టురా.
నీకు తెలియదంటే ఏంది లేదు డాడీ, నీకు అన్నీ తెలుసు. నువ్వు కపట సూత్రధారి. ఫస్ట్లో కొడుతుందని తెలుసు, రెండోసారి పొర్లిచ్చి పొర్లిచ్చి ముందు కూర్చొని కొడుతుందని తెలుసు, మూడోసారి కూడా ప్యాంటు బీగుతుంది పది మందిలో అని నీకు తెలిసి కావాల్సి నువ్వు దాని తాను చేపించినావు.
ఓహో అబ్బబ్బా.
నువ్వు మంచోడు కాదు డాడీ, దొంగనా కొడుకు నువ్వు.
ఒరేయ్ ఒరే ఒరే నా కొడుకు రే, కన్న తండ్రిని ఆడిపోసుకు ఆడిపోసుకుని నా కొడుకు బాగుపడ్డాడు చరిత్ర లేదురా.
నువ్వు బాగుపడవు, నాశనమైపోతావు పోరా. కన్న కొడుకు ఉసురు పోసుకున్నట్లు తండ్రిని కూడా బాగుపడి చరిత్ర లేని పాతారు నాశనం అయ్యా. నేనే పిశాచ చేయబట్టేది నీకు. ఆ యాడ బాత్రూమ్ పోయినప్పుడు కూడా వదలను నేను, చంపేస్తా పొడి చేస్తా.
రే, ఈ కలియుగంలో నీ ఎట్లా నా కొడుకులు పుట్టేదిరా? ఇది కలియుగమైండేది. కన్న తండ్రి తల్లిదండ్రుల మీద తిరగబడే బిడ్డలు ఇప్పుడు తయారైపోయినారు బాగా.
తయారేమైనా అట్లా చేసి పెట్టుకున్నారు మీరే.
ఏం చేసి పెట్టుకున్నారా? పగలబా. ఏయ్
పొడి చేస్తా చంపేస్తా.
ఎంగళరెడ్డి, ఈ మాయలాడిని నేను కొట్టడము, దాన్ని కొడుతున్నానని దాని మీద ప్రేమతో నువ్వు నా మీద తిరగబడటము, ఇట్లాంటివన్నీ ఎందుకురా మనకు? తల్లిదండ్రులు తండ్రి బిడ్డకు గలాట్లెందుకు? రే, ఈ మాయలాడికి ఆ దాసినామాలు కడిగించాలంటే ఒక చిన్న ఆలోచన ఏమైనా ఉంటే చేయరా.
ఒకటే మార్గం డాడీ, మన ఇంట్లో చిన్నప్పటి తల రెండు పెట్ట మాదిరి చాకినాం.
ఏమది? ఇంకా ఉండడా?
నువ్వు చెప్పింది నీ యా ఉండాలి, నీకు అవసరంలే.
రాకపోతే మెడతా కొట్టేస్తాను.
వాడు పెళ్ళిళ్ళకు పబ్బాలకు మన ఇంట్లోనే సకల సౌకర్యాలు సరిపోతుంటాయి.
ఓహో,
వాని తల రెండు ఏమన్నా మాట్లాడు, వాడు ఏమన్నా సలహా ఇస్తాడేమో.
కన్న కొడుకు నువ్వే సలహా ఇయ్యలేదు, కూలి నా కొడుకు వాడేంద్ర ఇచ్చేది?
నాకంటే మతి లేదులే, నాశనం అయిపోయింది. వాడిని అడుగు అద్దా అన్నప్పుడు రాళ్ళ అట్లా.
సరే మచ్చా.
ఏయ్ కాదురా, దీన్ని పెళ్లి చేసుకుని నా పోతే పోయి నా కొడుకు ఇప్పుడు వస్తాడు కదరా.
ఏంపా నేను ఇప్పుడు ఇంటికాడ లేను, నాకు జాబ్ కదా, అనంత అనంతపురంలో ఉన్న ఆర్టీసీలో వచ్చింది.
జాబా? ఆర్టీసీలో జాబా? ఏం జాబురా?
ఈ నైట్ బస్సులు నిలబెడతారు కదా, దాంట్లో అన్ని గాలి పెరికేసేది నేను.
ఇది జాబరా?
అది ఇచ్చినారు పెరుక్కుంటా అనేది అంతే.
ఏయ్
ఏమంటే ఊర్లో ఎందుకు జరిగా రంపు అప్పుడు ఏరే నా కొడుకు కూడా పుల్లకూర ఎత్తిపోయినాడు సర్దిదే.
ఏం జరిగిరా?
అప్పటి నుంచి నా పెళ్ళం ఒకటే, నా కొడుకులు నా బట్టలు మత బతకనేరు అని అని తిడతా అంటే ఏందో కాదులే.
రేయ్ నువ్వు స కాదురా,
అరే
సద్ది పుల్ల కొరకే ఇద్దరు అబ్బ పెట్టుకుంటాడు అంటే నువ్వు ఎంత కొడుకు నువ్వు?
అది మాకు గలాట అయిపోయి నేను ఆ పాపను వదిలేస్తలే. తినేలేమ్మే, పాసిపోయింది కూడా కుక్కలు తినకూడదా అంటే నేను.
అవునా? తింటా అంటే కుక్కలు. రే ఈ దాసిరముడకు నేను
కాదు మీ కాదా మీరు ఎలా వేయించకపోయింది నాకు, మీరు మీ వల్లనే కదా నా ఫ్యామిలీ ఇప్పుడు.
యాడ్రా ఇంటికాడ కుక్క ఏంటంటే దానికి వేద్దామని ఎత్తుకొని పోతులే. రే నేనండి తింటాను రా పలావులను నేను తింటాను.
నువ్వు తింటా అంటివా చెప్పు. సరేలే
రే ఈ దాసిరములకు ఏమైనా ఆ దాసిరనామాలు కడగమని ఒక చిన్న బుద్ధి మాట చెప్పు, కూలి మాటిది
ప్రభు, మంచి టయానికి వచ్చినప్ప నేను. నాకు చూడు, నేను ఈరోజు ఇంకా బస్సుకు పదాం అనుకున్నా.
అనుకున్నావు.
రా మహానుభావుని కనపడే మాట్లాడి ఆ గిన్నె ఆడుందో అడిగి ఇప్పించుకొని పోయి అది అది ఇంట్లో పెట్టేసి అది చూపించి పదామని వచ్చిన.
అది గిన్నె కాదురా, తిన్నింటి విశ్వాసము. అయ్ తిన్నింటి విశ్వాసము అని చెప్పు. అది
నేను మంచివాడినిప్ప. ఇప్పుడు రంపేమే
ఆ దాసిరముడుకు దాసిరనామాలు కడిగించు.
అర్థమైపోయింది.
అర్థమైపోయింది కదా.
ఆడికి వచ్చినావంటే నాకు అర్థమయ్యా.
అది
ఏం పవ్వా మీ మామకు భయపడలేదంట ఇద్దరు ముగ్గురు చెప్పి నేను ఇంట్లో నీ ఇష్టమా, నువ్వు ఎవరనుకున్నావు, ఇది ఓలుగొండ వాయిన చెప్పేదే శాసనము.
అదే
వాయిన ఒకవేళ ఆ పొద్దు ఇంట్లో గ్యాస్ అయిపోయి ఛార్జ్ చేయక మా ఇంట్లో ఎత్తపినాడు పుల్లకూర.
చెప్పుదలిగా
నేను అయినా చెప్పినానా నీకు? నేను అది ఇది చెప్పేస్తా కాపా, నీ ఇష్టమా ఓలుగొండ ఇది భయపడు, నీకేమన్నా నేర్పిస్తానారా మీ మామకు సీటీలు ఉన్నాయని?
ఏదని చెప్తాను రే
ఉండు నేను చెప్తా. ఎందుకు బాబు భయపడలా?
ఏయ్ చీటీల గురించి వద్దు బయటికో, అదొద్దు.
అది వద్దా? కట్టినావా లేదా?
ఏ కడతాడ కట్టము
అది వద్దులే, అది వద్దు, అది వద్దు, అది వదిలేస్తాం, ఇది దండిచ్చేది చెప్తా.
దండించు.
నీ ఇష్టం అనుకున్నావా మీ మామకు భయపడు.
అదే
ఏమా ఇంకొంచెం జంపు చేయలేం మీ మామ జాయినాని. సాయంలో నా కొడుకు, నాకు బీపీ వచ్చినప్పుడు నిన్ను కానీ లెక్క చేయను నేను.
ఏయ్ బై బై గబ్బులా కొడుక, దాని మామేవురు
సాయంలో నా కొడుకు పగలు తింగేస్తా మళ్ళా.
పగలదిగాయ్.
సాయంలో నా కొడుకు నన్ను తిండి దండించమనేవి నువ్వా?
ఏ వాళ్ళ మామ ఎవరురా?
ఎవరా
నేను కాదు,
నువ్వేనా?
నేనే.
గిన్నె అది
గిన్నె అది నా కొడుకు, గిన్నెతో పని లేదురా, ఈతో జరిగేది చూడు.
ఇది జరిగేదా? వాళ్ళ మామ నువ్వా?
నేనే
నువ్వు బతుకో, నీకు వద్దులే.
అద్దు
ఈ పాప వాళ్ళ అత్తంలా ఆయమ్మ మొగుడు జాయిన్లే నా కొడుకు ఎగురుపడి సాయిన్లే నా కొడుకు.
వాడు చాయని. ఏయ్ అట్లా కాదురా, దాని అత్తమ్మ కూడా ఎవరు?
నువ్వు కానీ చెప్తావు కదా సాయిన్లే. ఎవరా అత్త విధి
నేనే. అత్త వీధి మామ వీధి ఇచ్చిపెట్టే దానికి చెప్పు వాయ్. అత్త వీధి మామ వీధి అంట.
అకటకట మా ప్రభుకు రాకడ.
ఏయ్ యాదో ఒకటికి చూడు.
ఈ పాప మొగుడున్నాడే వాళ్ళ నాయన జాయిన్లే నా కొడుకు ఎగిరిపడి జర్రి గరిచి అండ పొద్దుల సాయిన్లే నా కొడుకు చలికి ఎత్తుకొని
సాయినేలే. ఏయ్ దాని మొగుడు వల్ల ఆయన ఎవర్రా?
అది నీకే వచ్చిందా?
అద్దె కూడా నాకే వస్తుందిరా.
మూడు అయితే నువ్వే జాయి.
మూడు రే ఇట్లాంటి అడిగితే నా కొడుకు లేదురా మాకు సలహా ఇచ్చేది. ఏయ్ మా ఇంటికాడ భిక్ష వెతుకుంటే నా కొడుకు మీరు, మీకేంది మాకు సలహా ఇచ్చేది? పావాయ్ ముష్టి నా కొడుకలారా, ఏ దాసిరముండా, నీ దాసిరి బుద్ధికి కూలి నా కొడుకు దగ్గర కూడా మేము అనిపించుకోవాల్సి వస్తుంది.
సరే ఓ పాట పాడేసి కూర్చో.
ఏం పాట పాడతావు? పాడరా. ఏయ్ రెడ్డివారు మహిమరిపించుకోవాలా.
సరేలే.
పుల్లగూర చేసినావు పక్కింటి వాళ్ళకి వేసినావు, పుల్లగూర చేసినావు పక్కింటి వాళ్ళకి వేసినావు. యానా కొడుకెత్త గిన్నమ్మ వాడు.
ఇది అలా కొడుకు రాయిండేది ఇది.
అది నువ్వు ఇంట్లో క్యాష్ ఇట్లు ఎప్పుడు అది వస్తాడు ఇప్పుడు.
ఏ కూరల గురించి పెట్టేసి మంచి
సరే నువ్వు పో పాడతాడు.
సంస్కృతంలో ఉండాల పాట.
అది ఏమైంది సత్య పుల్లగూర పక్కింటి వాళ్ళకి వేసింది.
నీకు పాటలు పాడితే పుల్లగూర గురించి వేరే పాటలు రావా?
అది ఆ పాట కూడా లేదా?
రే పుల్లగూర అట్లాంటి వద్దు, మంచి పాటలు పాడు. చూడు దేవతలు ఎంతమంది ఉన్నారా, దేవతల గురించి పాడు, లేదంటే ఈ రెడ్డి వారు గొప్ప విషయాల గురించి పాడు.
సరే పో.
ఎంత దేని గురించి పాడతావు? నా గురించి పాడు, అది నా గురించి పాడు.
నీ గురించి నా కూర నా పుల్ల కూర ఏమ్యా నీకు దండమప్ప.
ఓరి నా కొడక, ఏదో ఎలా సమయం ఎవరికైనా కానీ సమయం ఉండొచ్చు, పక్కింటోళ్ళు ఉండొచ్చు ఉండకపోవచ్చు, సమయం చెప్పలేమురా. ఒకే ఒక పూటరా ఆమె పిల్లము ఆమె చాలా కక్కుర్తి, ఒకే ఒక గంటేసి దాన్ని ఈడొబ్బా
నువ్వు ఎత్తకూడదులయ్యా.
ఎంత పోకూడదంటే సమయం రా, ఇంట్లో ఆడోళ్ళు ఎవరు లేరా. హాలు స్వర్గస్థులైనటువంటి మల్లి గారి ఆత్మశాంతి కోరుచు కన్నతల్లిటువంటి ఉత్తమ్మ కదా, ఉత్తమ దొడ్డమ్మ గారు కూడా పది మంది సభలు ఈరోజు కదా మా బిడ్డ రుణము తీర్చుకొని చెప్పి పది మంది సభలు నూరు వరహాలు ఇచ్చారండి. వారికి వారి కుటుంబానికి ఆ దేవదేవుడు గణమద్దులేటి ఆయుర ఆరోగ్య భోగ భాగ్యములు కలిగించి వారిని వారి కుటుంబాన్ని కూడా సలగాశీర్వదించునుగాక. జయ శ్రీమద్రమారమణ గోవిందో. మల్లి గారి ఆత్మశాంతి కూసారు గోవిందో. అదేవిధంగా స్వర్గస్థులైనటువంటి మల్లి గారి ఆత్మశాంతి కోరుచు భాస్కరన్న గారు కూడా పది మంది సభలు నూరు వరహాలు ఇచ్చారండి. వారికి వారి కుటుంబానికి ఆ దేవదేవుడు సలగా ఆశీర్వదించునుగాక. జయ శ్రీమద్రమారమణ గోవిందో. ఎక్కడ ఉన్నా ఎక్కడ ఉన్నా ఏమైనా మనమెవరికి వారై వేరైనా. శృతి తక్కువ తక్కువ నాలుగున్నరలో పట్టు.